గ్రో అవుతూ ఉన్నాడు. సో ఆల్ మూమెంట్స్ అన్ని బాగున్నాయని ఈరోజే డాక్టర్స్ ఆల్రెడీ బులెటిన్లో కూడా ఇచ్చారు. అలాగే అరవింద్ గారు ఆ ఫ్యామిలీకి సంబంధించి అరవింద్ గారు అల్లు అర్జున్ తరఫున, అలాగే Mythri movie makers and director Sukumar వాళ్ళందరూ ఫ్యామిలీకి టూ క్రోర్స్ రూపీస్ ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసుకొని చెప్పడం జరిగింది. దీన్ని ఆ ఫ్యామిలీకి ప్రాపర్గా యూజ్ అయ్యేలాగా, ఎస్పెషల్లీ పిల్లలకి, బాబుకి, పాపకి అండ్ భాస్కర్ ఎవరైతే రేవతి గారు హస్బెండ్ భాస్కర్ ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీకి యూజ్ అయ్యేలాగా. సో డెఫినెట్గా వాళ్ళు అడిగారు, నేను లీడ్ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీకి ఉపయోగపడేలాగా చేస్తాను. అలాగే ఇండస్ట్రీ నుంచి కూడా రేపు సీఎం గారు అపాయింట్మెంట్ అడిగాము. ఇండస్ట్రీకి సీఎం గారితో కూడా రేపు మీటింగ్ ప్లాన్ చేసాము. ఫర్దర్గా కూడా అన్నీ హెల్తీగా ఉండేలాగా ఎలా వెళ్ళాలి అని దాని మీద రేపు మీటింగ్ ఉంటుంది.
ఎవరెవరు కలుస్తారు సార్? రేపు రేపు ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
సార్, ఎవరెవరు వెళ్తున్నారు సార్ సీఎం దగ్గరికి?
ఇండస్ట్రీ నుంచి ఎవరెవరు కలిసే అవకాశం ఉంది?
ఇక అందరికీ కమ్యూనికేట్ చేస్తున్నాం.
ఎవరెవరు వెళ్తారు?
అంటే ఈరోజు హాలిడే కదా, ఆల్రెడీ ఈరోజు మార్నింగే కన్ఫర్మేషన్ వచ్చింది సీఎం గారిది. సో అందరికీ మార్నింగ్ నుంచే కమ్యూనికేట్ చేస్తున్నాం. హీరోస్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరు కలిసి మీట్ అవుతాం.
అరవింద్
దేని మీద
ఎఫ్డిసి
అరవింద్
చర్చించే అవకాశం ఉంది?
ఎఫ్డి ఎఫ్డిసి తరపున ఈ ఆర్గ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ తరపున ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేశాం. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ మీటింగ్.
ఎక్కడ ఉంటుంది సార్ లొకేషన్?
అందరు హైదరాబాద్లో ఉన్న అందరినీ పిలుస్తున్నాం, అందరు వస్తారు.
లొకేషన్ లొకేషన్ ఎక్కడ సార్?
అది ఇప్పుడు సీఎం గారు ఆఫీస్ నుంచి సీఎం రాగానే చెప్తాం, అందరూ వస్తారు.
అరవింద్ గారు కూడా వస్తారా? అరవింద్, అల్లు అర్జున్.
ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించిన అందరినీ తీసుకురావాల్సిన బాధ్యత, అటు గవర్నమెంట్తో కలిపే బాధ్యత నాది. కాబట్టి నేను మార్నింగ్ సీఎం గారు అపాయింట్మెంట్ రాగానే అందరు కమ్యూనికేట్ చేసాం. రేపు మీటింగ్ ఉంటుంది.
అంటే మీరు ఎఫ్డిసి
ప్రభుత్వానికి ఫిలిం
సార్ నిన్న
చైర్మన్ అయినందుకు ఎఫ్డిసి చైర్మన్ అయినందుకు కల్పిస్తున్నారా, లేకపోతే ఫిల్మ్ ఇండస్ట్రీ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తున్నందుకు?
ఇండస్ట్రీకి
నేను ఫిలిం పర్సన్ కాబట్టి నన్ను సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ సీట్లో ఉండి ఇండస్ట్రీకి గవర్నమెంట్ మధ్యలో బ్రిడ్జిగా ఉండాలని అడిగారు, అదే చేస్తాను.
సార్ నిన్న మాట్లాడుతూ మీరు అల్లు అర్జున్ ని కలవబోతున్నాను, ఆ తర్వాత సీఎం ని కూడా కలవబోతున్నాం అన్నారు కదా, కలిసారు?
ఇంకా నేను కలవలేదమ్మా, కలవలేదు. అంటే వచ్చి నుంచి నేను దీంట్లోనే అంటే గవర్నమెంట్తో ఇప్పుడు సీఎం గారు అపాయింట్మెంట్ తీసుకుని ఇండస్ట్రీని కలపడానికి చేస్తున్నాను, కలుస్తాను.
రేపు అల్లు అర్జున్ వస్తారా సీఎం ని కలవడానికి?
అన్ని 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 మీకు ఈవినింగ్ కల్లా అన్ని
సార్ సార్ రెండు కోట్లు ఎట్లా సార్?
దిల్ రాజు దిల్ రాజు సార్ ఒకటి సార్, దిల్ రాజు దిల్ రాజు దిల్ రాజు కాంగ్రెస్ పర్సన్ కాకుండా కాంగ్రెస్ పార్టీకి సేవ చేయకుండా ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చాము.
రేపు అల్లు అర్జున్ వస్తారా?
రీజన్ ఏంటంటే సినీలో సినీ ఇండస్ట్రీలో కీలకంగా ఉన్నారు, ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి వారధిలాగా పనిచేసిన సీఎం కూడా చెప్పారు, మీరు అదే చెప్తున్నారు. రేపటి ఎజెండా ఏంటంటే గ్యాప్ ను ఫుల్ఫిల్ చేయబోతా ఉన్నారా Revanth Reddy versus cine industry?
కాదు కాదు, మీరు మళ్ళీ దాన్ని బ్రిడ్జికి ఎందుకు పెట్టారు? ఇండస్ట్రీకి గవర్నమెంట్కి హెల్తీగా ఉండాలని. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్ జరిగాయి.
బయటికి బయట తీసుకోపోండి, బయటికి తీసుకోపోండి.
వాంటెడ్లీ ఎవరు చెయ్యరు, నేను నిన్ననే చెప్పాను మీ అందరికీ. సో రేపు సీఎం గారితో కలిసిన తర్వాత అన్ని
సార్ సార్ రెండు కోట్లు ఏమైనా ఎఫ్డీ చేస్తారా ఇట్లా కుటుంబానికి? రెండు కోట్లు అది ఎట్లా సార్?
To support the family and the boy, and after coming out for his future, all this we thought we should support him with an amount of two crores of rupees. That is, when it goes to details, it is one crore given by Mister Allu Arjun and fifty lakhs are given by Mythri Movie Makers, the producers, and fifty lakhs given by our director Sukumar, and all put together around two lakhs, Sorry, two crores, uh, being handed over to Dil Raju Garu, the F D C chairman Dil Raju Garu, and requested him to convey it to the family.
Two crore.